శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. బటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయ నూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం బెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్నునే గొల్చెదన్. నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేసితే నా మొరాలంచితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్మయాదేవ నిన్నెంత నేనెంత వాడన్. దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్బానుజున్ బంటు గావించి ఎవ్వాలి నింజంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచియున్ లంకి నింజంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి యానందముప్పొంగ యాయుంగరం బిచ్చి యారత్నముందెచ్చి శ్రీరామునకునిచ్చి సంతోషినింజేసి సుగ్రీవుడా యంగదా జాంబవంతాది వీరాదులన్గూడి యాసేతు ఉందాటి వానరానీకముల్ పెన్మూకలై దైత్యులన్ దృంచగా రావణునంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తి నిన్వేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగానప్పుడే నీవు సంజీవి నిందెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్వీరులన్బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేలలందున్ విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నిందెచ్చి శ్రీరామునితో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమయున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ కీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులన్ గల్గునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి యా తారక బ్రహ్మ మంత్రంబు సంధానముంజేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునున్ దాల్చి శ్రీరామ శ్రీరామ యంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలంతు నా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహానీకమున్ భూత ప్రేతంబులన్ పిశాచ శాకిని డాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునంజుట్టి బడన్గొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రారోరి నా ముద్దు నరసింహయనుచుందయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి యో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః. నమస్తే. మన MALLEPANDIRI ఛానల్లోని విషయాలు మీకు నచ్చుతున్నందుకు ఆనందంగా ఉంది. మీకోసం ముఖ్యమైన విషయాలు సేకరించి క్లుప్తంగా మనసుకు పట్టేలా అందిస్తాం. ఛానల్లోని విషయానికి బలం వ్యూస్ అయితే ఛానల్కి పునాది సబ్స్క్రైబర్స్. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీ హితులకి, స్నేహితులకి, పరిచయస్తులందరికీ MALLEPANDIRI ఛానల్ని పంచండి. ఒక్క ఆధ్యాత్మిక విషయాలే కాదు, ఆసక్తికరమైన అంశాలెన్నో సిద్ధమవుతున్నాయి. మీరు వీక్షక దేవుళ్ళు, ఎప్పటికీ మా మనసులో కొలువుంటారు. అన్నట్టు మీ అభిప్రాయాలతో పాటు మీ ఆలోచనలను మాతో కామెంట్ బాక్స్లో పంచుకోండి. సెలవు మరి, ధన్యవాదాలు.